హలో హాయ్, నేను మీ విశ్వనరుడు శ్రీనివాస్. ఇప్పుడు దాకా మనం పైప్ లైన్లు కరిపించాం కదా, ఇటు నుంచి ఇటు ఈ రెండు లైన్లు వేసేసాము. ఒకటి మెయిన్ లైను, ఇట్లాంటి అడ్డ లైన్లు రెండు లైన్లు ఉన్నాయి అన్నమాట. ప్రస్తుతానికి ఈ పైపులు వేసిన తర్వాత మనం లేడర్ పైపులు వేయడానికి ఈ ఇటు వచ్చేసరికి ఒక సాలు, ఇది ఎక్కడి నుంచి వచ్చేసరికి ఇటు ఒక సాలు అనమాట. ఇటు పది చెట్లు, ఇటు ఒక పది చెట్లు. పైపు అటు రెండు బెజ్జాలు, ఇటు రెండు బెజ్జాలు వేయాలి. వేయాలంటే డ్రిల్ మిషన్ తీసుకొచ్చాం. చూస్తున్నారు కదా, ఇది Exide battery, twelve volt battery అన్నమాట ఇది. ఈ బ్యాటరీ తోటి ఈ బ్యాటరీ సహాయంతో మనం లేడర్ పైపులు వేయడానికి బెజ్జాలు అయితే వేస్తున్నాం. ప్రస్తుతానికి బెజ్జాలు వేస్తాను. వీడియో తీయడం వల్ల కొద్దిగా లేటుగా పోతుంది బెజ్జం. చూశారు కదా, ఈ విధంగా అయితే బెజ్జాలు వేయడం జరుగుతుంది. ఇటు రెండు బెజ్జాలు, ఇటు రెండు బెజ్జాలు. ప్రస్తుతానికి ఈ రెండు బెజ్జాల్లో ఒక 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 లైను ఇటు వెళుతుంది, ఒకటి ఎక్స్ట్రాగా ఉంచుకుంటాను అనమాట. పైప్ ఇక్కడ పెట్టేస్తే ఏదైనా నెక్స్ట్ సీజన్కి వాడుకోవడానికి వీలుగా ఉంటుందని. మరి ఈ విధంగా లేడర్ పైపులు వేయడానికి బెజ్జాలు వేస్తాను మిషన్ తోటి, ట్వెల్వ్ వోల్ట్ బ్యాటరీ తోటి. మరి నాకైతే చాలా సంతోషంగా ఉంది ఈరోజు పేరయ్య గారి చేలో. ఇది ఆరు ఎకరాల చేను. ఇది ఇది ఇలాగనే బెజ్జాలు బారుగా వేయడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ప్రతి సాలుకి వచ్చేసరికి నాలుగు బెజ్జాలు వేస్తాను. రెండు బె రెండు పై రెండు బెజ్జాలేమో ఆ చెట్టుకు ఒక లైను, ఈ చెట్టుకు ఒక లైను, రెండు బెజ్జాలు ఎక్స్ట్రాగా ఉంటాయి. ఏదన్నా అవసరమైనప్పుడు ఎక్స్ట్రాగా వాడుకోవటానికి. మళ్ళీ మళ్ళీ వేసేది కాదు కదా. ఈ లేడర్ లేడర్ పైపులు వేసిన తర్వాత ఈ పైపుని పైపు లైన్ బోడవడం జరుగుతూ ఉంది. చాలా సౌకర్యంగా ఉంటుందిలేండి. మరి ఇవన్నీ చేయాలంటే కార్మికులు అవసరం. కార్మికుడు దేశానికి వెన్నెముక కాబట్టి ఈ కార్మిక వీళ్ళకి సంబంధించినటువంటి చట్టాలు మరింతగా మరి చేరువ తీసుకొని మరి భవన నిర్మాణ కార్మికులకు సంబంధించినటువంటి కార్డులు ఇచ్చారు అంతకుముందు, వాటిని కూడా అధికారులు మరి ఉపయోగంలో పెడతారని, అలాగనే కార్మిక కార్మికులకు సంబంధించినటువంటి మరి ఇంప్లిమెంట్స్ కానీ ఇలాంటి వస్తువులు కానీ ఇలాంటి వస్తువులు కానీ డ్రిప్ ఏ విధంగా అయితే మరి రైతులకు ఇస్తున్నారో ఈ డ్రిప్పు పని చేయడానికి కార్మికులకి ఇలాంటి మిషన్లు కావాలి, బ్యాటరీ కావాలి, టూల్స్ కావాలి. కాబట్టి మరి ప్రభుత్వాలు వీళ్ళకి మరి సబ్సిడీ రూపంలో ఇస్తే మరి కార్మికులు మంచిగా ఉపయోగపడడానికి, సులభతరంగా పనులు చేసుకోవడానికి, రైతులకు ఉపయోగపడటానికి మరి ఈ విధంగా ఉపయోగపడతారు. కాబట్టి చట్టాలు మరింత చేరువగా కార్మికులకు తీసుకురావాలని నేను మనసారా కోరుకుంటూ మరి ప్రజలందరూ కూడా కష్టపడాలని, శ్రమించి మరి కుటుంబాలకు ఆసరాగా ఉండాలని మనసారా కోరుకుంటూ ఇట్లు మీ విశ్వనాథుడు శ్రీనివాస్. ఉంటా మరి, ధన్యవాదాలు. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు, తరతరాలకి తరగని తరనరనానా ఇలా వేలుపులవుతారు.